హాయ్ హలో అందరికీ నమస్తే, welcome to V20 TV. నేను మీ బంగారాజు. సో మొత్తానికైతే బిగ్ బాస్ 8 ఆ లోగో అయితే మనకు చూపించేసి మన బిగ్ బాస్ వాళ్ళు. సో బాగుంది, కొత్తగా ఉంది. ఓకే, సో దాంట్లో కొన్ని కలర్స్ మిక్స్ అయిపోయి ఉన్నాయి. ఓకే, అండ్ ఇంకోటి ఏంటంటే సో ఈ లోగోలో ఉన్న ప్రతి ఒక్క కలర్కి దానికి మనకు బిగ్ బాస్ 8 స్టార్ట్ అయిన తర్వాత దానికి తగ్గట్టు కొన్ని టాస్క్లు కూడా ఉంటాయని ఒక సమాచారం అన్నట్టు. ఓకే, సో ఆ టాస్కులు తగ్గట్టే మన వాళ్ళు ఏమంటారు ఆ టైటిల్ని కావచ్చు లేకపోతే ఆ లోగోని కావచ్చు సో డిజైన్ చేయడం జరిగింది. ఓకే, సో ఈ బిగ్ బాస్ 8 చాలా కొద్దిగా క్రేజీగా ఉండబోతుంది, కొత్తగా ఉండబోతుంది చెప్పేసి సమాచారం. ఇంకోటి ఏంటంటే ఆ బిగ్ బాస్ 8 డేట్ వచ్చేసి సో మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే సో సెప్టెంబర్ 8. ఓకే, సో మనకి బిగ్ బాస్ 8 అయినప్పుడు మనకు 8లోనే మనకు ఆ డేట్ కూడా చెప్పేసి రాళ్ళు. ఓకే, సో సెకండ్ వీక్లో ఏమంటారు నెక్స్ట్ ఒక ప్రోమో వస్తుంది. అండ్ దాని తర్వాత సెప్టెంబర్ 8కి ఖచ్చితంగా బిగ్ బాస్ 8 షో స్టార్ట్ అనేది కాబోతుందని చెప్పేసి చిన్న సమాచారం. ఓకే, అంటే ఇంతమందికు అంటే అంత లేకుండా అండ్ ఇప్పుడు లోగో వచ్చిన తర్వాత ఇంకా చాలామందికి కుతూహలం ఉంది. ఏంటంటే సో అంటే కంటెస్టెంట్లు ఎవరు వస్తారు ఏం కదా అంటే ఇప్పటి వరకు మనము చాలామంది చాలా చెప్పుకున్నారు. సో చాలామంది సో వాళ్ళు తెలిసింది వాళ్ళు పెట్టేసుకున్నారు సో యూట్యూబ్లో అక్కడక్కడ. అండ్ మనకు మాత్రం ఒక జెన్యున్ ఇన్ఫర్మేషన్ రావడం జరిగింది. ఓకే, సో మనము ఇప్పుడు ఈ వీడియోలో ఏంటంటే సో అంటే నిజంగా బిగ్ బాస్ 8కి వచ్చే టాప్ 14 కంటెస్టెంట్స్ ఎవరు అని చెప్పేసి మనం ఈరోజు తెలుసుకుందాం. దాంట్లో మనమైతే ముందుగా అంటే ఫీమేల్ కంటెస్టెంట్స్ని తెలుసుకుందాం, ఎవరు వస్తారు ఏం కదా అని చెప్పేసి. అండ్ ఈసారి సో అంటే లాస్ట్ సీజన్ కంటే ఈసారి ఇంకా ఏమంటారు ఇంకా అందమైన అమ్మాయిలు రాబోతారని చెప్పేసి సమాచారం. దాంట్లో మనం మెయిన్గా చెప్పుకోవచ్చు కొంతమంది పేర్లు కూడా మనము ఈరోజు నేను చెప్తా. ఓకే, సో మనం ఫస్ట్ అయితే మనం వచ్చేసి సీరియల్ యాక్ట్రెస్ మనకి చాలామందికి తెలిసి ఉంటుంది. తను ఏంటంటే సో అంజలి పవన్ గారు. సో తను I think అంటే లాస్ట్ సీజన్లో కూడా తనని అంటే అప్రోచ్ అయినారు అని చెప్పేసి అప్పట్లో సో కొద్దిగా న్యూస్ కూడా వచ్చినట్టు అనిపించింది. అండ్ సో కానీ ఈసారి మాత్రము సో బిగ్ బాస్ 8కి మన సీరియల్ యాక్ట్రెస్ సో చాలామందికి తెలుసు. సో ఇళ్లలో సీరియల్ చూసే వాళ్ళు చాలామందికి తను అంటే ప్రత్యేకంగా చెప్పనవసరం తన గురించి. సో అంజలి గారు అండ్ సో ఈసారి తను ఒక కంటెస్టెంట్గా రాబోతున్నారు అని చెప్పేసి ఒక సమాచారం అయితే మనకు అందింది. అండ్ సో ఆ తర్వాత వర్షిణి. సో మనకందరికీ తెలుసు వర్షిణి గారు సో అంటే డ్యాన్స్ షోలో మనకి చాలా ఫేమస్ అయినారు. సో దీని నుంచి చాలామందికి దగ్గరైన వ్యక్తి. సో ఒక యాంకర్గా అండ్ కమెడియన్గా ఒక యాక్ట్రెస్గా సో తనకంటూ ఒక పేరు అయితే సంపాదించుకున్నారు. సో వర్షిణి కూడా ఈసారి బిగ్ బాస్ 8కి రాబోతుందని చెప్పేసి గట్టి సమాచారం ఉంది. సో మన వాళ్ళు మన టీం కూడా అప్రోచ్ చేయని చెప్పేసి మనకు న్యూస్ కూడా అందుతుంది. సో వర్షిణి గారు అంటే మనం చూసినామంటే షోలో తన కామెడీ అవన్నీ టైమింగ్స్ చూసినాం. మరి ఇప్పుడు బిగ్ బాస్ 8లో తను ఎట్లా అంటే ఒకవేళ వస్తే తను ఎట్లా ఉంటుంది ఇంకా చెప్పేసి మనం చూడాల్సింది ఉంది. ఓకే, సో ఇంకోటి ఏంటంటే చాలామందికి తను అంటే చాలామందికి ఇష్టం కూడా వర్షిని. సో అంటే ఆఫ్టర్ the చాలామందికి దగ్గర అయినారు అండ్ చాలామంది ఫ్యాన్స్ కూడా సంపాదించుకున్నారు. మరి ఆ ఫ్యాన్ బేస్ తను ఇక్కడికి వచ్చిన తర్వాత ఎలా ఉంటుందో కూడా మనం చూసే అవకాశం ఉంది. ఆ తర్వాత మనము సో తేజస్విని గౌడ, మనకి అంటే ఈ పేరు ప్రత్యేకంగా ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు. So serial actress Tejaswini Gowda. And so last సీజన్లో మనకు బిగ్ బాస్ 7లో సో అమర్దీప్ తెలుసు కదా. సో <clears throat> Amardeep వాళ్ళ వైఫ్ అన్నట్టు మన తేజస్వి గౌడ. అండ్ లాస్ట్ సీజన్లో మనోడైతే అంటే ఫైనల్ దాకా వచ్చేసినారు. అండ్ లాస్ట్లో మాత్రము సో ఒక చిన్న తేడాతోటి పల్లవి ప్రశాంత్కి కప్పు పోయింది అండ్ తను విన్నర్ అయినాడు. సో అమర్దీప్ రన్నర్ అయినారు. ఓకే, సో మరి ఈసారి తేజస్విని గౌడ పోయే అవకాశాలు గట్టిగా కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఆల్రెడీ అమర్దీప్కి అంటే బిగ్ బాస్ 7 తర్వాత మంచి ఫేమ్ వచ్చింది. సో మరి ఆ ఫ్యాన్ బేసు సో ఒకవేళ తేజస్విని గౌడ కనుక బిగ్ బాస్ 8కి వస్తే సో ఎట్లా ఉంటుందో సో మనం చూడాల్సి ఉంది. అండ్ ఖచ్చితంగా దీని వచ్చే అవకాశం ఉందని చెప్పేసి మనకు గట్టిగా తెలుస్తుంది. ఓకే, సో ఫీమేల్ కంటెస్ట్లో ఈ పేరు మాత్రం మనం పక్కా అంటే కొద్దిగా గట్టిగా చెప్పుకోవాలి. సో తను వచ్చేసి శ్వేతానాయుడు, మనకందరికీ తెలుసు. సో మెహబూబ్ తోటి తను రీల్స్ కూడా చేస్తుంటా, డ్యాన్స్ కూడా చేస్తుంటా. అండ్ రీసెంట్గా సో దీనిలో కూడా తను కనిపించడం జరిగింది. ఓకే, సో తన రీల్స్కి అండ్ చాలామంది ఫ్యాన్స్ ఉన్నారు. ఓకే, సో తన ఇన్స్టాలో కూడా చాలామంది ఫాలోవర్స్ సంపాదించుకుంది తన యాక్టింగ్ తోటి, రీల్స్ తోటి, అన్నిటితోటి. ఓకే, సో ఇంకోటి ఏంటంటే చాలామందికి తన డ్యాన్స్ అంటే బాగా ఇష్టం ఉంటుంది బేసికలీ. సో చాలా బాగా డ్యాన్స్ చేస్తుంది, అంత గ్రేసు. ఇప్పుడు సో బిగ్ బాస్ 8కి వచ్చే అవకాశాలు మనకి గట్టిగా కనిపిస్తున్నాయి. And Kushitha Kallapu, okay, so తను కూడా యాక్ట్రెస్, తను కూడా ఇప్పుడు బిగ్ బాస్ 8కి వచ్చే అవకాశాలు చాలా గట్టిగా కనిపిస్తున్నాయి. ఓకే, ఫీమేల్ కేటగిరీలో. సో అంటే ఆల్రెడీ తనకి ఇన్స్టాలో మంచి ఫాలోయింగ్ ఉంది, అంటే తన యాక్టింగ్ తోటి చాలామంది ఫ్యాన్స్ సంపాదించుకుంది. ఓకే, సో మరి ఇప్పుడు బిగ్ బాస్ 8లో ఎట్లా ఉంటారు, సో ఎట్లా చేస్తుంది చెప్పేసి మనము తెలుసుకోవాల్సి ఉంది కంపల్సరీ. ఓకే, సో kushitha కూడా వచ్చే అవకాశాలు చాలా గట్టిగా కనిపిస్తున్నాయి. అండ్ సో చాలా అందమైన అమ్మాయి అండ్ నాకు తెలిసి యూత్కి మాత్రం చాలా ఏమంటారు పిచ్చెక్కిపోతుంది. సో తను మాత్రం సీజన్కి వస్తే సో 90% తను వచ్చే అవకాశాలు మనకు కనిపిస్తున్నాయి. అండ్ సో మనకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం. ఓకే, సో అండ్ సో మనకి బాగా తెలిసిన యాక్ట్రెస్ సో సురేఖ వాణి వాళ్ళ డాటర్ మనకు అందరికీ తెలుసు supritha. ఓకే, సో supritha గారు కూడా ఈసారి బిగ్ బాస్ 8కి వచ్చే అవకాశాలు చాలా గట్టిగా కనిపిస్తున్నాయి మనకు తెలుసు. సో తన రీల్స్ ఎట్లా ఉంటాయి ఏం కథ అని తన యాక్టింగ్ మనం చూస్తుంటాం, డైలీ ఫాలో అవుతారు చాలామంది. సో ఇన్స్టాలో తనకంటూ ఒక ఫ్యాన్ బేస్ అయితే క్రియేట్ అయిపోయింది ఆల్రెడీ. అండ్ సో తన స్కిల్స్ తోటి, తన డ్యాన్సింగ్ తోటి, తన రీల్స్ తోటి, తన వీడియోస్ తోటి ఇక్కడ మంచి పేరు సంపాదించుకున్నది. ఓకే, సో తను కూడా ఈసారి రాబోతున్నట్టు మనకి సమాచారం బిగ్ బాస్ 8కి. సో తను వస్తే కూడా నాకు తెలిసి అబ్బాయిలకైతే ఒక కన్నుల పండుగ అయితే కంపల్సరీ ఉంటుందని తెలిసి నాకు అనిపిస్తుంది. ఓకే, సో తను వస్తే కూడా బాగా కిక్ వస్తుంది, నాకు తెలిసి అబ్బాయిలకి చాలా కిక్ ఉంటుంది. సో అండ్ ఇంకోటి వచ్చేసి సో sana అంటే సీనియర్ యాక్ట్రెస్, మనకు అందరికీ తెలిసిన వ్యక్తి. సో sana గారు కూడా ఈసారి బిగ్ బాస్ 8కి సో రాబోతుందని చెప్పేసి గట్టి సమాచారం మనకి అందుతుంది. సో మనం చూసినాం తన సినిమాలలో తన యాక్టింగ్ అవన్నీ కూడా చూసి సో చాలామందికి నచ్చుతుంది తన యాక్టింగ్ కూడా. అండ్ ఈసారి మరి బిగ్ బాస్ 8కి తను కూడా వచ్చే అవకాశాలు చాలా గట్టిగా కనిపిస్తున్నాయి. అండ్ సో మనకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం సో ఎంత అంటే తన గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు, తన యాక్టింగ్ గురించి మనకు అందరికీ తెలుసు. సో మరి చూడాలి, సో తను వచ్చిన తర్వాత ఎలా ఆడుతుందో ఏం కథ అని చెప్పేసి కూడా మనం అందరం వెయిట్ చేద్దాం. ఓకే, సో ఇప్పుడు నేను చెప్పిన ఇప్పుడు ఫీమేల్ కంటెస్టెంట్స్ 1 2 3 4 5 6 సో 7. ఓకే, సో ఈ 7 ఫీమేల్ కంటెస్టెంట్లు ఆల్మోస్ట్ కన్ఫర్మ్ అయిపోయినట్టే. అండ్ ఖచ్చితంగా బిగ్ బాస్ 8లో వస్తారని చెప్పేసి మనకి గట్టి నమ్మకం ఉంది అండ్ మంచి గట్టి సమాచారం కూడా ఉంది. ఓకే, అండ్ ఆ తర్వాత ఇప్పుడు మేల్ కేటగిరీకి వద్దాం. సో మేల్ వచ్చేసి మనకు స్టార్టింగ్ చెప్పుకున్నట్టయితే కిర్రాక్ ఆర్పి గారు. సో కిర్రాక్ ఆర్పి గురించి మనం ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఓకే, సో కమెడియన్గా తనకంటూ ఒక ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్నారు. ఆయన తర్వాత సో యాక్టర్గా అండ్ ఆ తర్వాత సో పాలిటిక్స్లో కూడా తన మాటకి తిరుగులేదు అని చెప్పేసి అనిపించుకుంటున్నారు. ఆయన ఫస్ట్లో కమెడియన్గా యాక్టర్గా ఎదిగిరి అండ్ ఆ తర్వాత సో మెల్లమెల్లగా పాలిటిక్స్గా, ఆ తర్వాత సో నెల్లూరు పెద్దారెడ్డి చెరువు అని చెప్పేసి హోటల్స్ అవి కూడా మనము చూడడం జరిగింది. సో మరి తను కూడా ఈసారి సో బిగ్ బాస్ 8కి వచ్చే అవకాశాలు ఉన్నాయి. సో ఒకవేళ తిను వస్తే కనుక కంపల్సరీ బిగ్ బాస్ 8లో ఒక రకంగా ఉంటుంది, నాకు తెలిసి క్రేజీగా ఉంటుంది, నిజంగా కిర్రాక్ ఉంటుంది నాకు తెలిసి. ఓకే, సో అండ్ ఆ తర్వాత మనకి చాలా ఏమంటారు మనకు చాలా బాగా తెలిసిన వ్యక్తి, సో సుపరిచితుడు అందరికీ, సో యాక్టర్ సాయి కిరణ్ గారు. సో అప్పట్లో సినిమాలో బాగా యాక్ట్ చేసిన దాని తర్వాత ఇప్పుడు సీరియల్స్లో సో తనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు సంపాదించుకొని చాలామంది ఫ్యాన్స్ కూడా సంపాదించుకునే వ్యక్తి సో సాయి కిరణ్ గారు. అండ్ సో తను కూడా ఈసారి బిగ్ బాస్ 8కి రాబోతున్నట్టు మనకు సమాచారం గట్టిగా అందుతుంది. సో ఆల్మోస్ట్ అంటే ఇతను అంటే నాకు తెలిసి ఇతనికి సో లాస్ట్ సీజన్స్లో కూడా అప్రోచ్ అయినట్టు కూడా సమాచారం ఉంది. సో కానీ అప్పట్లో సో రాలేదు. ఈసారి మాత్రం పక్కా వచ్చే అవకాశాలు గట్టిగా కనిపిస్తున్నాయి. ఓకే, అండ్ ఇంకోటి సో బంచిక్ బబ్లు. సో మనకు అందరికీ తెలుసు బంచిక్ బబ్లు మంచి కమెడియన్ అండ్ మంచి యాక్టర్ కూడా. తను కూడా ఈసారి బిగ్ బాస్ 8కి వచ్చే అవకాశాలు గట్టిగా కనిపిస్తున్నాయి. సో మనోడు తెలుసు మనం తన అంటే షార్ట్ ఫిల్మ్స్ అయినా సో వెబ్ సిరీస్ అయినా అండ్ సినిమాలు అయినా చూసి మనం తన దగ్గరైన వ్యక్తి. అండ్ తన యాక్టింగ్తో చాలామంది ఫ్యాన్స్ కూడా సంపాదించుకున్నాడు. సో తన టైమింగ్కి చాలామంది ఫ్యాన్స్ ఉన్నారు బేసికల్. ఓకే, మనోడు కూడా ఈసారి బిగ్ బాస్ 8కి వచ్చే అవకాశాలు చాలా గట్టిగా కనిపిస్తున్నాయి. ఓకే, అండ్ మరి తను వచ్చిన తర్వాత మరి మన బిగ్ బాస్ 8లో సో కామెడీ ఎట్లా ఉంటుందో మనం చూడాలి. ఎందుకంటే సో లాస్ట్ సీజన్లో టేస్టీ తేజ ఎట్లానో సో ఈసారి బంచిక్ బబ్లు అట్లా అని చెప్పేసి మనకి వినిపిస్తుంది. ఓకే, సో చూద్దాం మరి మనోడు ఎట్లా వచ్చిన తర్వాత ఎలా ఉంటుందని చెప్పేసి. అండ్ ఇంకోటి మనకి ఇంకా ఏమంటారు, నాకు తెలిసి అప్పటి 90s కిడ్స్కి ఈయన బాగా అంటే బాగా తెలుసు. సో అప్పట్లో మొగల్ రేకులు సీరియల్ మనకు వస్తుంటే చూసిరా. సో ఆ Mogali Rekulu serial actor so Sagar తెలుసు కదా. సో సాగర్ గారు కూడా ఈసారి బిగ్ బాస్ 8కి వచ్చే అవకాశాలు చాలా గట్టిగా కనిపిస్తున్నాయి. అండ్ తిని వస్తే సో సీనియర్ అంటే ఒక సీనియర్గా బిగ్ బాస్ 8లో అడుగుపెట్టబోతున్నాడు అని సమాచారం. అండ్ ఈయన వస్తే కూడా సో ఖచ్చితంగా ఫ్యాన్స్కి మాత్రం ఒక కన్నుల పండగగా ఉంటుంది. అండ్ సో ఆ టాస్క్లో మాత్రం తిని వస్తే నాకు తెలిసి ఒక క్రేజీగా ఉండబోతుంది, నాకు అర్థమవుతుంది. వీళ్ళందరి పేరు మనకు వచ్చిన తర్వాత చూసిన తర్వాత. సో సాగర్ గారు కూడా ఈసారి బిగ్ బాస్ 8లో మన అందరికీ కనిపించి సో ఎంటర్టైన్ చేయబోతున్నారు. అండ్ ఆ తర్వాత so Saddam, okay, so Saddam Hussain గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. సో మనోడు ఒక స్టాండప్ కమెడియన్గా చిన్న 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 ఎదుర్కొంటూ సో ఇప్పుడు తనకంటూ ఒక ప్రత్యేకమైన స్థానం సంపాదించుకున్నాడు. సో చాలామంది దృష్టిలో. ఓకే, సో చాలామంది ఫ్యాన్స్ సంపాదించుకుని తన అంటే కామెడీ టైమింగ్ తోటి యాక్చువల్లీ. సో ఫస్ట్ స్టాండప్ కమెడియన్గా అండ్ ఆ తర్వాత మెల్లమెల్ల స్కిట్లు చేసుకుంటూ ఓకే, సో ప్రతి టీవీ షోలో తను కనిపించుంటే అండ్ తనకంటూ ఒక టీం ఉంటుంది. అండ్ ఆ టీంలో కూడా అందరూ తను ఎట్లా యాక్టింగ్ చేస్తారో తనకంటే డబుల్ కూడా చేస్తారు. అండ్ మనోడి కామెడీకి చాలామంది ఫ్యాన్స్ ఉన్నారు. సో అంటే స్కిట్లు చేసేసే స్కిట్లు అయినా సరే సినిమాలు అయినా సరే సో ఒక ప్రత్యేకంగా డిఫరెంట్ ఉంటేనే మనోడు ఎంచుకుంటాడు. మరి సద్దాం హుసేన్ కూడా ఈసారి వచ్చే అవకాశాలు చాలా గట్టిగా కనిపిస్తున్నాయి. ఓకే, అండ్ ఆ తర్వాత సో అదే కేటగిరీకి చూసుకుంటే కనుక so Yadamma Raju, okay, so Yadamma Raju Saddam Hussain అందరూ ఫ్రెండ్స్. సో యాదమ్మరాజు కూడా వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. అండ్ అంటే మ్యాక్సిమం వస్తాడు, ఎందుకంటే సో మనము రీసెంట్గా తను పోస్ట్లో కూడా పెట్టడం జరిగింది. అండ్ సో అంటే స్టెలా ప్రెగ్నెంట్ అని చెప్పేసి సో మామ్ డాడ్ అని చెప్పేసి ఒక పోస్ట్ క్రియేట్ చేసి పెట్టాడు మనోడు. ఓకే, సో మ్యాక్సిమం వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. అండ్ చెప్పలేము లాస్ట్లో అంటే స్టెలా గురించి హెల్త్ కేర్ తీసుకొని మరి ఇంటికాడ ఉంటాడా లేకుంటే సో బిగ్ బాస్ 8కి వస్తాడని చెప్పేసి మనకు ఖచ్చితంగా తెలీదు. కాకపోతే ఒక 95% తను వచ్చే అవకాశాలు గట్టిగా కనిపిస్తున్నాయి. ఓకే, సో ఇంకోటి మనం చెప్పుకోవాల్సింది సో యూట్యూబర్ అనిల్ గీలా. అండ్ తను కూడా ఈసారి బిగ్ బాస్ 8కి వచ్చే అవకాశాలు చాలా గట్టిగా కనిపిస్తున్నాయి. అంటే మనోన్ని సో అంటే లాస్ట్ సీజన్లో కూడా అప్రోచ్ అయినారని చెప్పేసి చెప్పడం జరిగింది. మరి కాకపోతే అప్పుడు మనం రాలేదు, కానీ ఈసారి కంపల్సరీ వస్తారని చెప్పేసి గట్టి సమాచారం మనకుంది. మరి సో అనిల్ కూడా వస్తే ఒక యూట్యూబర్గా చూద్దాం. సో తన వీడియోస్ తోటి మనకు అందరికి తెలుసు, తన వీడియోలో కంటెంట్ గురించి తెలుసు అండ్ తన కామెడీ టైమింగ్ ఎట్లా ఉంటుందో తెలుసు. సో తను చేసే సినిమాలు కూడా మనం చూసినాం చాలామంది. సో మరి ఈసారి తన బిగ్ బాస్ 8కి వస్తే ఎట్లా ఉండో చూడండి. ఎందుకంటే ఇంకోటి ఏంటంటే సో ఇదే యూట్యూబ్ అంటే అదే యూట్యూబ్ నుంచి 3 years back అట్లా మన గంగవ్వ కూడా మనకు కనిపించింది. ఓకే, అనిల్ టీమే గంగవ్వ కూడా, అండ్ గంగ కూడా వచ్చింది. అండ్ తర్వాత ఇప్పుడు అనిల్ కూడా రాబోతుందని చెప్పేసి గట్టి సమాచారం ఉంది. మరి సో చూద్దాం. మొత్తానికైతే మనకు ఉన్న అంటే కన్ఫర్మ్డ్ కంటెస్టెంట్లో టాప్ 14లో చూసుకుంటే వీళ్ళు మాత్రం కంపల్సరీ ఉంటారని చెప్పేసి మనకున్న సమాచారం. సో చూద్దాం. సో సెప్టెంబర్ 8కి అయితే మన బిగ్ బాస్ 8 అయితే స్టార్ట్ కాబోతుంది. సో నాకు తెలిసి బిగ్ బాస్ ఫ్యాన్స్కి అయితే చాలామందికి ఇప్పుడైతే కన్నుల పండుగనే అనుకోవచ్చు. సో అందమైన అమ్మాయిలు ఉన్నారు. Basically first of all Bigg Boss 8లో చాలా అందమైన అమ్మాయిలు ఉన్నారు. అండ్ దాంతోపాటు కంటెంట్ ఉంటుంది. సో దాంతోపాటు సీనియర్ కంటెస్టెంట్ ఉన్నారు. ఓకే, సో వాళ్ళ మధ్య ఎలా ఉండబోతుంది అంటే గొడవ అయినా సరే, ఫ్రెండ్షిప్ అయినా సరే, టాస్క్ అయినా సరే, సో ఎట్లా ఆడతారు ఏం కథ అని చెప్పేసి మనము సో ఈగర్లీ వెయిట్ చేస్తున్నాం. ఓకే, సో మొత్తానికైతే ఇది మాత్రం కన్ఫర్మ్డ్ లిస్ట్ అన్నట్టు. సో మరి చూద్దాం బిగ్ బాస్ 8 ఎలా ఉండబోతుంది ఏం కథ అని చెప్పేసి. సో ఆల్మోస్ట్ ఒక 3-4 మంత్స్ మనకి ఇది ఇంకా ఇదే లొల్లి వినబడుతుంటుంది ఎక్కడ చూసినా సరే. సో బిగ్ బాస్ 8 స్టార్ట్ అయిన తర్వాత ఎట్లా ఉంటుందో చూడాల్సి ఉంది. ఓకేనా? సో మరి వినే రోజులు అవుతారు ఏం కథ అవన్నీ కూడా మనం చూసి తెలుసుకోవాల్సిందే. సో గైస్, ఇది మనకున్న లిస్ట్ అయితే Bigg Boss 8 list. So దీంట్లో మీకు ఇంకా ఎవరైనా సరే అంటే మీకు ఇష్టమైన కంటెస్టెంట్లు ఉంటే మాత్రం కింద కామెంట్ చేసి చెప్పండి. అండ్ వీలు కాకుండా మీరు ఇంకా ఎవరు వస్తే బాగుంటుందని కూడా మీరు కింద కామెంట్ చేసి చెప్పండి. సో తెలుసుకుందాం. ఓకేనా? సరదాగా ఉంటుంది. ఓకేనా? So thank you so much for watching. నేను Bangaraju, love you, take care. ఇంకా మంచి మంచి బిగ్ బాస్ 8 అప్డేట్స్ కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.